ప్రస్తుతం pawan kalyan og చిత్రంతో పాటు హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు కూడా చేస్తున్నారు. అయితే ఈ సినిమాల కంటే ముందే ఓజీ చిత్రం విడుదల కానున్నట్లు ఫిలిం నగర్లో వార్త చక్కర్లు కొడుతుంది. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. అయితే ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్న తమన్ తాజాగా ఓజీ మూవీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం తమన్ కామెంట్స్ సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతున్నాయి. తమన్ ఓజీ సినిమాకు మ్యూజిక్ ఇస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఓజీ మ్యూజిక్ పై ప్రశ్న అడగ్గా తమన్ ఈ విధంగా సమాధానమిచ్చాడు. pawan kalyanను ఓజీ పాత్రలో చూస్తుంటే నా రక్తం మరుగుతోంది. ఈ సినిమాకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొడుతుంటే రక్తం ఉరకలేస్తుంది. pawan kalyan గన్ పట్టుకుని ఉన్న పోస్టర్ చాలు పిచ్చి ముదిరి పీక్స్ కు చేరటానికి. నేను అన్ని మ్యూజిక్ పరికరాలను మారుస్తున్నా ఈ సినిమా కోసం. రూమ్ నిండా pawan kalyan పోస్టర్స్ తో నింపేశాను ఎనర్జీ తగ్గకుండా ఉండేందుకు. ఓజీ మ్యూజిక్ మీ ఊహకు అందనంతలా ఉండేందుకు కృషి చేస్తున్నా అని తమన్ చెప్పుకొచ్చాడు. ఆయన వ్యాఖ్యలతో పవన్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఎప్పుడెప్పుడు తమన్ మ్యూజిక్ విందామా అని ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇక ఈ సినిమా గ్యాంగ్స్టర్ యాక్షన్ నేపథ్యంలో తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఈ మూవీలో pawan kalyan ఓజస్ గంభీరా అనే పవర్ఫుల్ పాత్రలో కనిపించనున్నట్లు సమాచారం. ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మీ విలన్ పాత్రలో తెలుగు తెరకు పరిచయం కానున్నారు. దీంతో ఈ మూవీపై ఇండియా వ్యాప్తంగా అంచనాలు భారీగా ఉన్నాయి. ఇక ఈ మూవీలో బ్యూటీ ప్రియాంక మోహన్ హీరోయిన్ గా నటిస్తుంది. నటి శ్రియారెడ్డి కీలక పాత్ర పోషిస్తుంది. డివివి ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై డివివి దానయ్య ఈ చిత్రాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఈ ఏడాదిలోనే ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేందుకు చిత్ర యూనిట్ తీవ్రంగా శ్రమిస్తోంది.